ఏకైక రాష్ట్రం ఈ ప్రపంచంలో ఏ రాష్ట్రం అండి అది? ఆంధ్ర రాష్ట్రమేనా? అవునా కదా? రాష్ట్రానికి దిక్కు లేకుండా చేశాడు. అమరావతి రైతులు ముందుకొచ్చి ముప్పై మూడు వేల ఎకరాల భూమి ఇస్తే వాళ్ళ రక్తాల్లాగే రక్తాల కారేలా కొట్టించాడు. ఇవాళ ఒక పరిశ్రమ లేదు, ఎవరైనా చదువుకున్నటువంటి బిడ్డకు ఉద్యోగాలు లేవు. ఎన్ని మాయ మాటలు చెప్పాడండి. ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖు జాబ్ క్యాలెండర్ తీస్తాన్నాడు. ఎక్కడన్నా జాబ్ క్యాలెండర్ తీశాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తీశాడా ఎక్కడన్నా? సాక్షి క్యాలెండర్ మడి తీశాడు ప్రతి సంవత్సరం, అవునా కదా? తర్వాత ఎంప్లాయీస్కి ఏమన్నాడు? మా బందర్ మీటింగ్లోనే చెప్పాడు, అన్న అదెంత పని అన్న, వచ్చిన వారం రోజుల్లోనే మీకు సిపిఎస్ రద్దు అన్నాడు. అన్నాడా? అయిందా? ఎన్ని వారాలు అయింది? అయిపోతుంది. ఉద్యోగస్తులు మొత్తం కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డికి గోరీ కట్టే వాళ్ళలో మొట్టమొదటి నిలబడేది ఉద్యోగస్తులు ఉంటారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంత కసిగా ఉన్నారు ఇవాళ ఉద్యోగస్తులు అందరూ కూడా. ఉద్యోగస్తులు కాదు, అందరూ వ్యాపారస్తులు. ఏమైపోయింది ఇవాళ వ్యాపారస్తుల పరిస్థితి? ఇవాళ సిమెంటు, ఇసుక ఇవన్నీ కృత్రిమ సృష్టి కొరత సృష్టించి అనేక మంది కార్మికులు రోడ్డు పడేలాగా చేసినటువంటి వ్యక్తి. ఇవాళ ఎక్కడ కూడా వ్యాపారాలు లేవు. అందరూ కూడా ఇవాళ ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పటి వరకు రాజకీయ పార్టీల్లో అయితే ఎమ్మెల్యేగా పోటీ చేయాలి కుతూహలంగా వాళ్ళు ఎప్పుడు ఎన్నికలు వస్తాయని చూస్తున్నారు. కానీ ప్రజలే ఇవాళ రెడీగా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి తరిమి తరిమి కొడదామని చెప్పి ఇవాళ ప్రజలు ఎదురు చూస్తున్నారంటే ఇవాళ అంత ఘోరమైనటువంటి పరిపాలన ఈ ముఖ్యమంత్రి అందిస్తా ఉన్నాడు. మరి ఇవాళ చూస్తుంటే కనబడతా ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సభలు పెడతా ఉంటే ప్రజలు బారికేడ్లు ఎక్కి పైకి ఎగురుతా ఉంటే జగన్మోహన్ రెడ్డి సమావేశాలు పెడితే బారికేడ్లు తొక్కుకుని జనాలు పారిపోతా ఉన్నారంటే ఇవాళ ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందని స్పష్టంగా కనబడతా ఉంది. దయచేసి అందరూ కూడా మనం ఆలోచన చేసి, ముఖ్యంగా అవనిగడ్డ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో మరి బుద్ధప్రసాద్ గారిని మనం గతంలో గెలిపించుకుని ఉపసభాపతి చేసుకున్నాం. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మళ్ళీ అత్యధిక ఓట్ల మెజార్టీలో, జిల్లాలోనే అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించుకునే విధంగా మీరందరూ కూడా కార్యాచరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ పొత్తుల విషయాలన్నీ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చూసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి ఆలోచనతో, ఎందుకంటే డెబ్బై నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడినటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేశారు. ఇది దుర్మార్గం అని చెప్పి ఆయన జైలుకు వచ్చి పలకరించి బయటకు వచ్చిన వెంటనే ఒకటే ఒక మాట చెప్పాడు ఆయన, రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జనసేన తెలుగుదేశం కలిసి రేపు ఎన్నికల్లో పోటీ చేస్తామని చెప్పి స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. ఇవాళ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దానికి మనందరూ కూడా సహకరిస్తూ ముందుకెళ్లాలని మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి బీసీ సోదరులందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, మనల్ని మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి రకరకాల ఆలోచనతో మళ్ళీ మనకు వస్తారు. దయచేసి ఎవరు మోసపోవద్దు. మనకున్నది, మనకు అండగా ఉన్నది ఎప్పుడు కూడా ఒకే ఒక జెండా, ఒకే ఒక పార్టీ, అది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ జెండా అని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.